హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను పిల్లలకి ఒక హెల్దీ రెసిపీ ట్రై చేసేస్తున్నాను. ఇది డిఫరెంట్ డిఫరెంట్ వేలో చేయొచ్చండి. నేనైతే నువ్వులు బెల్లం మాత్రమే మిక్స్ చేసి చేస్తున్నాను. నువ్వులు బెల్లంలో ఐరన్ పుష్కలంగా ఉంటుందండి. చిన్నప్పుడు మా అమ్మమ్మ నాకు ఇవే చేసి పెట్టేది. ఈరోజు నేను మా పిల్లలకి చేసి పెడుతున్నాను. ఈ ఈరోజు మన దగ్గర ఇంత ఈజీ టెక్నిక్ ఉన్నా చేయడానికి బద్ధకం వచ్చేస్తుంది, టైం సరిపోవట్లేదు. ఆ రోజుల్లో వాళ్ళు అయితేనండి రోకల్లో దంచి మరీ పెట్టేవారండి మనకి. సున్నుండలు చేసినట్టు వీటిని కూడా నొక్కి నొక్కి చేసేవారు. ఇప్పుడు ఎవరు చేసుకోవట్లేదు, అందరూ రెడీమేడే. కానీ ఇప్పుడు మనం పిల్లలకి కొంచెం టైం తీసుకుని చేస్తే ఎంత బాగుంటుందండి హెల్తీకి. బయట వాళ్ళు ఏమేమో వేసేస్తున్నారని చెప్పి న్యూస్లో విన్నప్పుడల్లా అవి పెట్టాలా మన పిల్లలకి అనిపించేస్తుందండి నాకైతే. సో ఈ రోజు నేను ఈ హెల్తీ రెసిపీ ట్రై చేసేస్తున్నానండి. నువ్వులు తీసుకుని వేపేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు, తర్వాత మిక్సీ పట్టేసి ఆ పొడుము బెల్లం కూర తీసుకుని వాటిని రెండు గట్టిగా కలిపి కలిపేసుకోవాలండి. రెండు కూడా బాగా కలిసిపోవాలి, వేరు చేయలేనంతగా కలిసిపోవాలండి. కొంచెం నెయ్యి వేసుకుని వాటిని ఉండల కింద చుట్టేసుకుంటే నువ్వులు ఉండలు రెడీ. ఇలాంటి బలమైన ఫుడ్ తీసుకోలేకపోవడం వల్లే మనకి హెయిర్ లాస్, I sites అనేవి వచ్చేస్తున్నాయి. ఈ ఫుడ్ని రెడీ చేసుకుని తింటే హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలకి ఖచ్చితంగా చేసి పెట్టండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తినడం అయితే మర్చిపోకండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.